నానా శ్రియాంశి, ఆశ్రిత్ ఏడవకండి అమ్మా, మమ్మీ
అమ్మ ప్లీజ్ అమ్మ, మేము వస్తాం.
ఆశ్రిత్ తొందరగా వచ్చేస్తానని చెప్పాను, ఓకేనా? జాగ్రత్తగా ఉండాలి. హా? ఏంటి నాయనా? హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఇవాళ అయితే ఆశ్రిత్ శ్రియాంశి పైన ఒక prank అయితే ప్లాన్ చేసామండి. సమ్మర్ హాలిడేస్ ఇచ్చినప్పటి నుంచి టార్చర్ చేస్తున్నారు అనుకోండి, అల్లరి మామూలుగా ఉండట్లేదు. అందుకే prank గట్టిగా ప్లాన్ చేసాము. మీరైతే ముందు మమ్మల్ని తిట్టుకోకుండా వీడియో అయితే చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ ఇస్తే మాకు కూడా ఎంకరేజింగ్గా ఉంటుంది. నేను ఇంట్లో ఉండి ఏమీ లాభం లేదు, ఏదైనా ఊరు వెళ్ళిపోతేనే బెటర్, అందరూ హ్యాపీగా ఉంటారు. అప్పుడు ఈ బట్టలన్నీ సర్దేసుకుంటాను. ఇదిగో ఈ బట్టలన్నీ ఒక నెల రోజుల దాకా సరిపోతాయి నాకు. మొత్తం అన్నీ పెట్టేసుకుంటాను. బీరువాలో ఉన్న బట్టలన్నీ కూడా పట్టుకెళ్ళిపోతాను. ఊరు వెళ్తున్నాను నేను.
అమ్మా ఎక్కడికి వెళ్తున్నావు అమ్మా?
అమ్మ ఎక్కడికి వెళ్ళా అమ్మా?
నేను ఊరు వెళ్ళిపోతున్నాను శ్రియాంశి ఆశ్రిత్. మళ్ళీ ఇప్పుడు అప్పుడే రాను, వన్ మంత్ తర్వాత వస్తాను. అవును, మీరు మరి అలా చేస్తున్నారు కదా, మా అమ్మాయి వద్దన్నారు కదా.
మమ్మీ కావాలి మమ్మీ.
ఇంకా నువ్వు ఎంత చేసినా లాభం లేదు శ్రియాంశి.
అమ్మ ప్లీజ్ అమ్మ.
వచ్చేస్తాను శ్రియాంశి, వన్ మంత్లో వచ్చేస్తానని చెప్తున్నాను కదా.
అదేంటదా అమ్మా వెళ్ళిపోతున్నావా?
వెళ్తున్నాను ఆశ్రిత్, మళ్ళీ వస్తాను వన్ మంత్ తర్వాత, సరేనా?
సర్లే
శ్రియాంశి నా పేగ నొక్కుతున్నా శ్రియాంశి, ఒకసారి ఉండు శ్రియాంశి.
సర్లే అమ్మా వెళ్ళు, ఇంకేం చేస్తాం అమ్మా.
సరే అయితే నేను ఏ ఊరు వెళ్తున్నాను తెలుసా మీకు? మనాలి వెళ్తున్నా.
అమ్మ నేను
ఎంజాయ్ చేస్తాను అక్కడ. చూడు ఎంత మంచి మంచి బట్టలు పెట్టుకున్నాను, కొత్త కొత్త డ్రెస్సులు తెలుసా ఇవన్నీ. నేను
అమ్మా నిజంగానే వెళ్ళిపోతున్నావా?
వెళ్ళిపోతున్నాను రా. మనాలిలో ఒక మంచి రూమ్ తీసుకుంటాను. అక్కడ స్నో పడుతుంది కదా, ఆ స్నోలో తడుస్తూ ఎంజాయ్ చేస్తూ డ్యాన్సులు చేస్తూ మీకు వీడియోలు పెడతాను. ఓకే ఆశ్రిత్,
వద్దమ్మా.
వెళ్తాను రా ప్లీజ్.
అమ్మా మేము మనాలి వస్తాం, ఎంజాయ్ చేస్తాం అమ్మా.
అమ్మ మేము మనాలి వస్తామమ్మ, ఎంజాయ్ చేస్తాం.
సరే ఆశ్రిత్ శ్రియాంశి, నేను ఊరెళ్ళి వచ్చినప్పుడు మీరు హ్యాపీగా ఉండాలి, ఇంట్లో అల్లరి చేయకూడదు.
నేనేం హ్యాపీగా ఉందా, నీతోనే వచ్చేస్తాను.
నాతో వచ్చేస్తావా నువ్వు?
నేను నీతో వచ్చేస్తా.
రావద్దు.
వస్తాను.
సరే అయితే వినండి ముందు సోదాపి. ఇంకో నేను ఊరు వెళ్ళినప్పుడు ఇంట్లో అసలు అల్లరి చేయకూడదు. అమ్మమ్మ వాళ్ళు ఇంట్లో వదిలి వెళ్తున్నాను కదా మిమ్మల్ని, ఇక్కడ ఉండండి మీరు, ఓకేనా?
వద్దు
అమ్మమ్మ మిమ్మల్ని బాగా చూసుకుంటుంది. చూడండి ఎంత పెద్ద బ్యాగ్ తీసుకెళ్తున్నానో నేను. ఈ పెద్ద బ్యాగ్ తీసుకెళ్ళి నేను వన్ మంత్ ఉంటాను అక్కడ. ఈలోపు మీ స్కూల్స్ కూడా రీఓపెన్ చేసేస్తారు, సరేనా?
వద్దు
వద్దమ్మా,
సరేనా
వద్దు
వద్దు, నీతోనే వస్తాను.
శ్రియాంశి, ఆశ్రిత్, ఓకేనా? జాగ్రత్తగా ఉండాలి. ఇదిగో నా బట్టలు సర్దుకునేవాడి, మరి అమ్మ మీద లేవండి అమ్మ, పక్కన కూర్చోండి, పక్కన కూర్చో. శ్రియాంశి ఆశ్రిత్ లే, బాబాయ్ బాబాయ్
వద్దమ్మా.
వద్దు.
మరి పక్కన కూర్చోండి అమ్మా. మమ్మీ ఊరెళ్ళాలి, టైం అయిపోతుంది. నాకు నాన్న వచ్చేసాడు రా. నాన్న అక్కడ కూర్చుని వెయిట్ చేస్తున్నాడు ఇందాక నుంచి నా కోసం, తెలుసా? ఇంకో బ్యాగ్ సర్దేసుకున్నాను నేను. ఒరే వదలండి రా, నేను ఇంకా వాటర్ బాటిల్ అవి తీసుకోవాలి, ఇంకా వెళ్ళట్లేదురా.
ఆగమ్మా, ఆగు ఆగు
అగో బట్టలు పడిపోతున్నాయి నా బ్యాగ్ నుంచి.
ఆగు.
వదలండి బాబాయ్.
అబ్బా.
ఓ శ్రీయాషి
ఆగు.
బాబాయ్ పడిపోతాను రా నేను, వదలా.
తెలంగాణ మమ్మల్ని తీసుకోకుండా నువ్వే అయిపోతున్నావు ఏంటమ్మా?
ఏంటమ్మా ఇప్పటి కరెక్ట్ క్వశ్చన్ అడిగావు. ఇందాక ఏమైందో ఒక వన్ అవర్ బ్యాక్ అలా ఒక లుక్ వేసుకో.
ఆ? Two, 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 two.
ఏంటి పిల్లలు ఇవి, ఈ బొమ్మలంతా ఇలా పేర్చేశారు?
అమ్మా అమ్మా,
నువ్వు
ఆ గదిలోకి వెళ్ళు.
అంటే పడుకో మోయ్.
కింద పడుకోవాలా? అమ్మ కింద పడుకోవాలా? కాసేపు పడుకుంటాను తీ.
ఆ గదిలోకి వెళ్ళు.
ఈ పులిని తీవే, కాసేపు పడుకుంటానే.
అమ్మా, ఆ గదిలోకి వెళ్ళు.
ఏంట్రా అమ్మకన్నా బొమ్మలు ఎక్కువ మీకు? మీరు కింద కూర్చుని ఆడుకోవచ్చు కదా.
గదిలోకి వెళ్ళాల్సిందే.
శ్రీయాంశి విభు
అమ్మా, ఆ గదిలోకి వెళ్ళ, ఆ గదిలోకి వెళ్ళ.
బాబోయ్ ఏంట్రా ఇది మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్నారు?
నువ్వు ఆ గదిలోకి వెళ్ళిపో, మేము ఆడుకోవాలి.
నేను ఇక్కడే పడుకుంటాను, నాకు సంబంధం లేదు,
అమ్మా,
నేను పడుకుంటాను ఇక్కడ.
అమ్మ పని చెప్తాను.
నీకు ఇలాగే అవ్వాలి, నీకు ఇలాగే అవ్వాలి. మరేంటమ్మా ఎలాగంటే ఏంటి మరి?
బాబాయ్ ఒరేయ్ సరే వెళ్ళిపోతాను, నేను వెళ్ళిపోతాను.
వెళ్ళిపో మరి, వెళ్ళిపో.
సరే చేశారు కదా నాకు.
సెలవులు వచ్చాయి కదమ్మా, వీళ్ళు అల్లరి భరించలేకపోతున్నాం బాబాయ్. ఇంత అల్లరి చేస్తున్నారేంట్రా అమ్మా బాబాయ్.
ఓ ఇదా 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 ఇదా.
ఏ శ్రీయాంశి అమ్మమ్మ వదులు.
అమ్మా
ఏ శ్రీయాంశి, ఏ శ్రీయాంశి వదులు అమ్మమ్మకి. ఏ ఆశ్రిత్ పైకి లే. ఏంటిది ఇది? ఇల్లా సంత? ఆగండి. ఏ అమ్మ నువ్వు నవ్వకమ్మ, కొట్టు. ఆగు, ఏంట్రా ఇది? ఒరేయ్ లే పైకి లే అమ్మమ్మ.
బాబాయ్. ఏయ్, ఏంటి?
అమ్మా, నేను గేస్తాను, నువ్వు చూస్తావా?
ఒరే కాసేపు ఫోన్ ఇవ్వరా, నాకు పనుందిరా. మేరీ ఫోన్. ఒరే శ్రీయాంశి, శ్రీయాంశి వదులు, ఆ గదిలోకి వెళ్ళాలి. వదులువే, వదులు శ్రీయాంశి.
నేను ఇలాగే చూస్తా నీకు.
అసలు ఈ గోల నుండి ఎలా బయటపడాలో అర్థం కావట్లేదు. ఐడియా.
ఆశ్రిత్, శ్రియాంశి వస్తున్నా. ఆశ్రిత్, శ్రియాంశి, బో రే నేను దయ్యాన్ని రా, పట్టుకోండి.
ఓ నేను కాదు.
బో బాబాయ్.
ఏ ఏ ఏ ఏ ఏ
అమ్మ నీకు పట్టిందా దయ్యం?
దయ్యం కాదు, దోమ.
నేను నేను అమ్మని, మమ్మీ మమ్మీ. ఏం సమ్మర్ హాలిడేసో కానీ ఈ పిల్లలు ఇలా చేస్తున్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. మన ఇంటికి తీసుకుపోదామా?
మన ఇంటికి తీసుకెళ్తే అక్కడ కూడా ఇంతే కదా. దీనికి నేను ఒక సలహా ఇస్తాను, అది చెయ్యి.
ఏంటది? సరే. అదిరా జరిగింది. మీ అల్లరి భరించలేక మీ నాన్నని సలహా అడిగితే మనాలి వెళ్ళి ఎంజాయ్ చేద్దాము, వాళ్ళని ఇక్కడ వదిలేసేయని చెప్పారు. అవును, వీళ్ళిద్దరూ ఏరి?
అమ్మా ఇంకెప్పుడు అమ్మమ్మ ఇంట్లో అల్ల చేయమమ్మా, మేము మనలో చేస్తామే.
అమ్మ ఇంకెప్పుడు అమ్మమ్మ ఇంట్లో అయ్యా చేయమమ్మ. మా అబ్బ కూడా బాగా బట్ట అయ్యా చేస్తాం మన వచ్చి.
హా? ఏంటి నాయనా, మనాలి వచ్చి అక్కడ అల్లరి చేస్తారా?